Excella Education Study in U S A, Assured Scholarship. Contact nine triple eight one nine double six double six.
నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, ప్రస్తుత రోజుల్లో చాలామంది రావాల్సిన ధనం వాళ్ళకు వచ్చినా ఆ ధనం చేతిలో ఉండక, లేదు అంటే రావాల్సిన మన ఖర్చులకు తగ్గట్టుగా ధనం రాకుండా ఉండడం, ఈ రకంగా చూసుకుంటే ఆర్థికంగా ఎన్నో రకాల ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి సమస్యలన్నిటి నుంచి బయటపడాలంటే ఏదైనా మార్గం ఉందా గురుగారు?
తప్పనిసరిగా అమ్మా. ముందు ముఖ్యంగా మనం చెప్పేటువంటి అంశం కూడాను కష్టపడేటువంటి వాళ్ళకి,
ఓకే,
ఈజీ మనీ కోసం వెంపర్లాడే వాళ్ళకి కాదు.
ఓకే, అవును గురుగారు,
అంతే కదా. ఈజీగా వచ్చింది ఈజీగానే పోతుంది, అంతేగాని
పోతుంది. హార్డ్ వర్క్ చేస్తున్నాం, ప్రతిఫలం కావాలి అనుకునే వాళ్ళకి
అనుకునే వాళ్ళకి కష్టపడి డబ్బు సంపాదించుకుంటున్నాం, అనవసరంగా ఖర్చులు అయిపోతున్నాయి, రోగాలతో ఖర్చులు అయిపోతున్నాయి, లేదు ఏదైనా చిన్న చిన్న ఇన్వెస్ట్మెంట్ చేస్తే దానివల్ల లాస్ వస్తుంది, ఎక్కడ కలిసి రావటం లేదు, ఇలాంటి వాళ్ళకి లక్ష్మీదేవి అనుగ్రహం తప్పనిసరిగా అవసరం.
అవును.
ఇక్కడ కొంతమందికి ఒక ఫంక్షన్ చేస్తారు, ఒక లక్ష రూపాయలు బడ్జెట్ పెట్టుకుంటారు. కానీ వీళ్ళకి ఏమవుతుంది అంటే పక్క వాళ్ళు ఇలా చేస్తే బాగుంటుంది, ఇలా చేస్తే ఇంకా బాగుంటుంది, దీనివల్ల బడ్జెట్ పెరిగిపోతుంది.
పెరిగిపోతుంది.
ఇక్కడ వీళ్ళు ఏమవుతుందంటే వీళ్ళ స్థాయిని మర్చిపోయి దానికి నాలుగు రెట్లు ఎక్కువ పెట్టేస్తున్నారు. లక్ష రూపాయలు ఐదు లక్షల రూపాయలు ఖర్చు పెట్టేసి పెట్టేస్తున్నారు. కానీ వీళ్ళ దగ్గర ఉండేది యాభై వేలు, ఇంకో యాభై వేలు అప్పు చేసి చేద్దామనుకునేటువంటి వాడు యాభై వేలు వీడి దగ్గర ఉన్నవి కాకుండా నాలుగు లక్షల యాభై వేల రూపాయలు అప్పు చేసుకొని తీసుకొచ్చి చేస్తున్నాడు.
స్తోమతకు మించి. అవును.
అలాంటి భేషజాలు కూడా పోవడం అనేది కూడా అలక్ష్మీ యోగం అనే చెబుతాం, అంతే కదా.
ఓకే.
లక్ష్మీదేవిని మన దగ్గ మన దగ్గర ఎంత శక్తి ఉందో అంతవరకు మాత్రం మనం ఖర్చు పెట్టుకుంటూ సంపాదించుకొని దాచిపెట్టుకోవాలి.
ఓకే.
ఇలా కాదు మేము కరెక్ట్గానే ఉంటున్నాం అయినా సరే ఖర్చులు అయిపోతున్నాయి, మా దగ్గర డబ్బులు నిలవట్లేదు అంటే అనవసరమైనటువంటి ఖర్చులు నువ్వు చేస్తున్నావనే అర్థం, నీకు అర్థం కావటం లేదు అంతే, అంతే కదా.
ఓకే. అవును.
ఇప్పుడు నీకు సంపాదన ఇంత ఉందని చెప్పి తెలిసిన తర్వాత ఇంతే ఖర్చు పెట్టుకుంటే బాగుంటుంది, కానీ ఎక్కువ ఖర్చు పెడుతున్నావు, నీ దగ్గర డబ్బులు ఉండలేదు అంటే ముందుగా అప్పు తెచ్చుకుంటున్నావు, తర్వాత సంపాదించుకుంటున్నావు, అప్పు తీర్చుకుంటున్నావు, అప్పుడు డబ్బులు ఎక్కడ ఉంటుంది?
అవును.
ముందుగా కొనుక్కున్నావు కదా వస్తువు అయితే.
అంతే.
ఆ వస్తువులు కూడా ఎలా ఉంటాయంటే విలాసవంతమైనటువంటి వస్తువులు. నిజంగా బట్టలు కట్టుకుంటే ఒక మంచి బట్టలు కట్టుకోవాలి, కానీ దానికి వేలకు వేలు తగలబెట్టాల్సిన అవసరం లేదు.
లేదు.
అంటే వాళ్ళకున్న స్థితిని బట్టి ఇప్పుడు ఉన్నవాళ్ళు నానా రకాలు వేసుకుని తిరుగుతారు, దాని గురించి మనం ఆలోచించాల్సిన అవసరం లేదు.
అవును. అంతే.
అలాగే బంగారం బంగారం కొనుక్కుంటే అది బాగానే ఉంటుంది, ఆ తర్వాతైనా ఉపయోగపడుతుంది కాబట్టి.
ఉపయోగపడుతుంది.
ఇలాంటి వాళ్ళకి లక్ష్మీదేవి నిలవట్లేదు అని చెప్పి బాధపడేటువంటి వాళ్ళందరికీ లక్ష్మీదేవి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కోసం మంచి చక్కటి రెమెడీ అమ్మ.
ఓకే.
ఇది కష్టపడాల్సిన అవసరం లేదు, ఓ తెగ ఖర్చులు పెట్టాల్సిన అవసరం అంతకంటే లేదు.
సూపర్ గురుగారు అయితే.
మారేడు దళాన్ని తీసుకొచ్చి, మారేడు దళాలు శివుడికి పూజ చేస్తాం కదా, ఈ మారేడు దళాన్ని తీసుకొని రావాలి.
ఓకే. అవును గురుగారు.
మారేడు చెట్టుని మనం సంస్కృతంలో ఏమని పిలుస్తాం? శ్రీఫలం అంటాం మారేడు పండుని.
ఓకే. శ్రీఫలం.
శ్రీ అంటే ఎవరు?
ఆడవారు, అమ్మవారు లక్ష్మీదేవి.
లక్ష్మీదేవి.
కదా.
హ్మ్.
శ్రీ అంటే లక్ష్మీదేవి.
హ్మ్.
అంటే మా లక్ష్మీదేవి మారేడు దళంలో తప్పనిసరిగా నివాసం ఉంటుందిట.
ఓకే.
మరి ఈశ్వరుడికి ఎందుకు పూజ చేస్తారు ఈ మారేడు దళంతో?
హ్మ్.
త్రిదళం అంటే ఆయనకు మూడు కన్నులు ఉంటాయి కాబట్టి దాన్ని చిహ్నంగా చేస్తాం.
హ్మ్.
అలాగే ఈశ్వరుడు ఐశ్వర్యకారకుడు కాబట్టి లక్ష్మీదేవికి సంబంధించినటువంటి పత్రంతో ఆయనకు పూజ చేస్తాం.
ఓకే.
అలాగే మారేడు దళం అంటే మారేడు చెట్టు ఉంటుంది కదా, ఆ చెట్టులోంచి వచ్చేటువంటి ఆక్సిజన్ ఏదైతే ఉంటుందో సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని ఇస్తుంది.
హ్మ్. హ్మ్.
అందుకనే మారేడు ఫలం పూర్వకాలంలో పండుని తీసుకొచ్చి దాన్ని మొత్తం లోపల ఉండేటువంటి గుజ్జంతా తీసి బయటపడేసి కాయని ఎండబెట్టేసి దాని మీద మూతి ఏదైతే పైన ఉంటుందో దాని మీద ఒక బిరడా పెడతారు.
హ్మ్. ఓకే.
పెట్టి దాంట్లో విభూతి పోసుకొని ప్రతినిత్యం విభూతి పెట్టుకునేవాడు.
హ్మ్.
దాని ద్వారా లక్ష్మీప్రదంగా ధనం ఆగమనం అవుతుంది.
ఓకే.
విభూతి పెట్టుకుంటే ఏమని చెబుతాం మనం? త్రయంబకం యజామహే సుగంధం పుష్టివర్ధనం అని చెబుతున్నాం.
పుష్టివర్ధనం.
అంటే రోగాలు పోతాయి.
హ్మ్. హ్మ్.
అలాగే శ్రీఫలంలోంచి వచ్చేటువంటి విభూతి మనం ఒంటి మీద ధారణ చేస్తున్నాం కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం కూడా పరిపూర్ణంగా మన మీద ఉంటుంది.
హ్మ్. ఓకే.
కాబట్టి ఈశ్వరుడికి ప్రీతికరమైనటువంటి మారేడు దళాలు ఏవైతే ఉంటాయో అవి తీసుకుని వచ్చి ప్రతి నిత్యం, లేదు కనీసం శుక్రవారం మంగళవారం ఇంట్లో మన బీరువా ఉంటుంది.
<coughs> హ్మ్. హ్మ్. ఓకే.
ఎవరింట్లో అయినా సరే ధనస్థానం ఏంటంటే నైరుతి.
హ్మ్.
మాస్టర్ బెడ్రూమ్లో నైరుతి మూలలో బీరువా పెడతాం, లేదా అల్మారా ఉంటుంది, షెల్ఫ్ ఉంటుంది డబ్బులు పెట్టేటువంటి.
అవును. హ్మ్.
ఆ మూలలో చక్కగా శుభ్రంగా నీళ్లు కొద్దిగా నీళ్లు చల్లి అలికేసి శుభ్రంగా తుడిచి బియ్య పిండితో ముగ్గు పెట్టాలి.
ఓకే. హ్మ్.
అది కూడా అష్టదళ పద్మం అంటాం. అంటే ఎనిమిది పద్మాలు వచ్చేట్టుగా పద్మం ముగ్గు వేసి దాని మీద మారేడు దళాన్ని, ఆ మారేడు దళం ఈ చివర ఇది ఉంటుంది, కాడ ఉంటుంది కదా, అది తూర్పు వైపుగా వచ్చేట్టుగా పెట్టండి.
అవును. హ్మ్. ఆ! ఓకే.
తూర్పు వైపుగా వచ్చేట్టుగా కాడను పెట్టేసి ఈ మారేడు దళంలో మూడు ఆకులు ఉంటాయి కదా, శుభ్రంగా తుడిచిపెట్టేసి ఉంచాం కదా, దాంట్లో తేనె ఉంటుంది.
పెట్టాలి. హ్మ్. హ్మ్.
ఈ తేనెను తీసుకొని ఒక్కొక్క దాంట్లో రెండు మూడు చుక్కలు మీ మనస్సులో ఉండేటువంటి సంకల్పం ఏదైతే ఉంటుందో, లక్ష్మీదేవి మా ఇంటికి రావాలి, మా ఇంట్లో ఉండాలి, నాకు ఆర్థిక సమస్యలు తొలగిపోవాలి, రుణబాధలు తొలగిపోవాలి, లక్ష్మీదేవి మా ఇంట్లో స్థిరంగా ఉండాలి అనేటువంటి సంకల్పం ఏదైతే ఉంటుందో ఆ సంకల్పాన్ని మనస్సులో తలుచుకొని ఓం శ్రీం శ్రీయై నమః,
హ్మ్. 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 ఓకే.
ఓం శ్రీం శ్రీయై నమః ఈ మంత్రాన్ని చదువుతూ ఆ తేనెను కనుక ఆ ఆకుల మీద వేసి వదిలిపెట్టేసేయాలి.
శ్రీం శ్రీయే నమః. హ్మ్. హ్మ్.
వదిలిపెట్టేస్తే ఇవన్నీ ఏమవుతాయి, చీమలు తీసుకుంటాయి.
హ్మ్.
అవునా? భూతబలి అంటాం దీన్ని మనం.
ఓకే.
ఒక విధంగా చెప్పండి భూతబలి. ఇక్కడ మారేడాకంటే ఏమిటి? లక్ష్మీదేవి. వేస్తున్నటువంటి తేనె వేస్తున్నాం కదా, తేనె ఏ టేస్ట్లో ఉంటుంది మనకి?
తీయగా ఉంటుంది.
తీపి. అవునా? తీపి అంటే ఏమిటి? ఇష్టము అని అర్థం.
ఓకే.
ఇప్పుడు చూడండి, వీడంటే వీడి మహా తీపిరా అని చెప్తూ ఉంటుంటాం. తీపి అంటే ఇష్టము, అంటే మన సంకల్పం. మన సంకల్పాన్ని లక్ష్మీదేవికి తెలియజేయడం ద్వారా ఆ లక్ష్మీదేవి ఈ సు క్రిముల రూపంలో వచ్చేసి ఆహారాన్ని తీసుకుంటే మన ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహం తప్పనిసరిగా కలుగుతుంది.
ఓకే.
ఈ మారేడు దళాన్ని మరుసటి రోజు చీమలు దాదాపు ఆకుతో సహా దాదాపు తింటూనే ఉంటాయి. ఇప్పుడు తేనె దానికి పూసిందంటే ఆకును కూడా కొరుకుతూ చిన్న చిన్నగా ఇది అవుతూ ఉంటాయి. ఎలా ఉన్నా సరే మరుసటి రోజు మరలా ఆకును తీసేసి ఎక్కడన్నా తొక్కని చోట వేసేస్తే చాలు. ఇది శుక్రవారం, మంగళవారం ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల లోపల, శుక్రవారమైనా మంగళవారమైనా.
ఓకే.
రుణబాధలు తొలగిపోవాలి అనుకునేటువంటి వాళ్ళు మంగళవారం, లక్ష్మీదేవి ఆగమనం కావాలి తప్పనిసరిగా మా ఇంట్లో డబ్బు నిలవట్లేదు అనుకునే వాళ్ళు శుక్రవారం రోజున కనుక చేయగలిగితే ఆ లక్ష్మీదేవి పరిపూర్ణ అనుగ్రహ కృపాకటాక్ష వీక్షణలతో వీడింట్లో స్థిర నివాసి అయి వీళ్ళకి అష్టైశ్వర్యాభివృద్ధి కలుగు చేస్తుందని చెప్పడంలో ఏమాత్రం కూడా సంశయం లేదు.
ఓకే. అయితే గురువుగారు, ఆకు పైన మనం తేనె వేసేటప్పుడు సంకల్పం చేసుకుంటాం కదా, ఆ టైంలో మంత్రం ఏమైనా పఠించాల్సి ఉంటుందా?
ఇదేనమ్మా, ఓం శ్రీం శ్రీయై నమః.
ఈ ఒక్క మంత్రం ఎన్నిసార్లు గురువుగారు?
లక్ష్మీదేవి మంత్రం. మనం ఒక పదకొండు సార్లు నిదానంగా. ఇక్కడ ఒక్కడే చెప్తాను మా, ఎవ్వరికి చెప్పినా శ్రద్ధాభక్తులు లేకపోతే ఏ దేవతా దేవతలు మన మీద అనుగ్రహించరు. మీరు అక్కడ మీరు వంద కేజీలు తేనె పోస్తున్నారా, రెండు చుక్కలు తేనె వేస్తున్నారా ఏంటి అనేది చూడరు. నువ్వు మనస్ఫూర్తిగా శ్రద్ధాభక్తులతో భగవంతుణ్ణి విశ్వసించి చేస్తేనే ఏదైనా పని అవుతుంది.
ఓకే.
విశ్వాసం లేకుండా చేస్తే ఏముంటుంది చెప్పండి?
అవును.
అవునా? నమ్మకం ఉండాలి, నమ్మకం ఉంచి చేయండి. దీని ద్వారా, ఈ ప్రక్రియ ద్వారా చాలామంది లాభపడ్డవాళ్ళు చాలామంది ఉన్నారు.
ఓకే.
చాలా చాలా విశేషమైనటువంటి లాభం వస్తుంది. మంచి ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. దాచుకునేటువంటి డబ్బులు ఇంకా పెరుగుతూ ఉంటాయి.
ఓకే.
తప్పనిసరిగా బ్యాంక్ సేవింగ్స్ ఏవైతే ఉంటాయో మంచిగా ఉంటాయి. పిల్లలకు కావాల్సినటువంటి విద్యా బుద్ధులకు కావాల్సినటువంటి డబ్బులు కూడా చేతికి అందుతుంటాయి. చక్కగా ప్రశాంతంగా ఉంటారు.
ఓకే. అయితే గురువుగారు, ఇది ఒక్క వారం చేస్తే సరిపోతుందా? మనకి ఇబ్బందులు తొలగుతున్నాయి అని మనకు అనిపించే వరకు కంటిన్యూగా చేస్తే బాగుంటుందా?
కనీసం ఐదు వారాలమ్మా. ఐదు శుక్రవారాలు, ఐదు మంగళవారాలు.
ఐదు వారాలు. ఓకే.
తప్పనిసరిగా ఐదు ఐదు వారాలు చేస్తేనే దాని సంపూర్ణమైనటువంటి ఫలితం. ఇప్పుడు ఒక్కసారి టేస్ట్ చూసి వదిలిపెట్టేస్తే అట్లా కాదు కదా, దాన్ని సంపూర్ణంగా కావాలి మనం.
అవును.
పొయ్యి మీద బియ్యం పెట్టేసి నీళ్ళు పోసేసి స్టవ్ వెలిగించకపోతే కష్టం కదా.
అవును.
ఒకసారి వెలిగించేసి ఇట్లా తిప్పి ఆఫ్ ఆఫ్ చేస్తానంటే ఉడకదు కదా అన్నం.
అవును.
అట్లానే ఇది కూడా ఒక ఐదు వారాలు మంగళవారాలు, ఐదు శుక్రవారాలు చేయడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది తప్పనిసరిగా.
నిజంగా ప్రతి ఒక్కరూ చాలా మంది చూసుకుంటే ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటారు గురువుగారు. వాళ్ళందరికీ ఒక మంచి పరిహారాన్ని అయితే సింపుల్, ఖర్చు లేకుండా.
మంచి పరిహారం, సింపుల్ రెమెడీ, ఖర్చు లేకుండా.
అవును.
ఇక్కడ ఖర్చు పెట్టాల్సింది ఒకటే, మనసు, భక్తి, ఈ రెండే.
అంతే.
సమయం.
అంతేగాని పెద్ద ఖర్చు అయితే కాదు.
హ్మ్. అది కూడా వచ్చేస్తది.
ఒక తేనె బాటిల్ తెచ్చుకుంటే మొత్తం పది వారాలు వస్తుందమ్మా
ఎవరింట్లో ఉండదు గురువుగారు, ఇవాళ రేపు ప్రతి ఒక్కరింట్లో ఉంటుంది కూడా.
మరి ఉంటుంది తప్పనిసరిగా.
హ్మ్. డబ్బుల కోసమే డబ్బులు నిలవాలని కావాలని చేసేది కాబట్టి హడావిడి హంగామా ఎక్కువ డబ్బులు ఖర్చు లేకుండా అంటే సింపుల్గా చాలా మందికి ఉపయోగపడుతుంది కూడా, చేసుకుంటారు కూడా.
ప్రశాంతంగా ప్రశాంతంగా చేసుకోవచ్చు.
ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.